హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయని ఇప్పటికే చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికి అయితే ప్రభుత్వం తరపు నుంచి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి ఈ రోజున. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఏదైతే కొత్త పథకం అవుతుందో దాని ద్వారా ఎంతమందికి డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ విధంగా వచ్చేసి మన రైతుల ఖాతాలో అలాగే మన ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు నెల ఆఖరి నుంచి డబ్బులు అయితే వస్తాయి అనుకున్నాం కదా. సో దాని గురించి మనం అయితే డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం అండి. ఎందుకంటే ఆసరా పెన్షన్ కోసం ఇప్పటికే మన తెలంగాణలో చాలా మంది ఆర్థికంగా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు ఇబ్బంది అయితే పడుతున్నారు. సో అలాంటి ఇబ్బంది పడకుండా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు ఇవ్వాలి అనే ఉద్దేశంతో మనకైతే ఈసారి వచ్చేసి అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి మన సీతక్క గారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. మీరు ఏం చేయాలంటే ఒక్కసారి వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇప్పుడు ఈ రోజు నా డేట్ కనుక చూసుకుంటే నవంబర్ ఇరవై రెండో తారీఖు అండి. సో నవంబర్ ఇరవై రెండో తారీఖు అంటే ఇంకొక మూడు రోజుల్లో మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో దాని ద్వారా డబ్బులు వస్తాయని ఇప్పటికే చాలా మంది ఆసక్తిగా మనలో ఎదురైతే చూస్తున్నారు కదా. ఎందుకంటే మన మంత్రి సీతక్క గారు చాలా రోజుల నుంచి చెప్తున్నారండి, ఇదిగో డబ్బులు అదిగో డబ్బులు వచ్చేస్తున్నాయని చెప్తున్నారు. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు రాలేదని ఇంకా ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ప్రభుత్వం తరపు నుంచి ఈ రోజున ఏం చెప్పానంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుంది. కాకపోతే దానికి ఏదైతే మనకైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందండి. సో దానికోసం వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఇప్పుడు నుంచి ఎవరైతే గతం నుంచి పొందుతున్న వాళ్ళు అయితే ఉంటారో అన్ని జిల్లాలో కలుపుకుంటే మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారు. సో మూడు లక్షల మందికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర సరైన టైంలో నిధులు లేకున్నా సరే హామీ ఇచ్చి రెండు సంవత్సరాలు అయితే అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే మనకైతే ఎలక్షన్లో కూడా మనకైతే కాంగ్రెస్ అయితే వచ్చిందో హైదరాబాదు జూబ్లీహిల్స్, దాని తర్వాత కూడా కొన్ని పథకాలు అయితే ప్రారంభించని చెప్పారు కదా. సో దాంట్లో భాగంగానే ఈ ఆసరా చేయూత అనేది పథకం అండి. దీని ద్వారా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గొప్పగా మనకైతే శుభవార్త అందించడం అయితే జరిగిందండి. మీలో కనుక ఎవరైతే ఈ మధ్యకాలంలో అప్లై అయితే చేసుకున్నారో మీకైతే వచ్చే నెల నుంచి అవకాశం అయితే ఉంటుంది. గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మీకు నేరుగా మీ ఖాతాలో అనేది డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.